హలో అండి, ఈరోజు కరకరలాడే శనగపిండి మురుకుల తయారీ విధానం గురించి తెలుసుకుందాం. దీనికోసమై 2 గ్లాసుల పొడి వరి బియ్య పిండిని తీసుకున్నాను. అదే గ్లాస్తో 1 గ్లాస్ శనగపిండి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వాము, 1 ఇంచు అల్లం, 3 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం అండి. ముందుగా సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద పాత్ర తీసుకుని అందులో ఆ బియ్యపిండి, శనగపిండి మరియు మనం గ్రైండ్ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం పౌడరు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు వాము, జీలకర్ర, అల్లం కూడా బాగా గ్రైండ్ చేసుకొని కాస్త వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నట్లయితే బాగా పిండిలో కలుస్తాయండి. 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు మరియు ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి జీలకర్ర, వాము వాటర్ కూడా వేసి పిండి బాగా కలియబెట్టుకుందాము. ఇందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ బాగా కాచి వేసినట్లయితే Murukulu బాగా గుల్లగా వస్తాయి. అందుకోసమని ఆయిల్ను కాగబెట్టి పిండిలో వేసి కలుపుతున్నానండి. ఈ పిండిని చల్లనీళ్ళతో కంటే వేడి నీళ్ళతో కలిపితేనే బాగా మురుకులు వస్తాయి, పిండి కూడా స్మూత్గా ఉంటుంది. అందుకోసం స్టవ్ పైన ఒక గిన్నెలో పిండికి సరిపడా వాటర్ని కాచి ఉంచుకున్నాను. ఆ వేడి నీళ్ళతోనే ఈ పిండి అంతటినీ కూడా ముద్దగా కలిపి పెట్టుకోవాలి. ఓ 10 నిమిషాలు రెస్ట్ ఇస్తాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన ఉంచాను. చూడండి, రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇలా తయారైంది పిండి. ఇప్పుడు మన మురుకుల పావులు ఉంటాయి కదా ఇంట్లో, ఆ మురుకుల పావులో మనకు సరిపడా సైజు మరీ సన్నది కాకుండా మీడియం సైజులో ఉన్నటువంటి నేను చక్రం వేశాను. ఆ మురుకుల పావును కూడా గ్రీజ్ చేసుకొని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ గ్రీజ్ చేసుకొని ఈ ముద్దను, పిండి ముద్దను అందులో ఉంచి చిన్న చిన్నగా మురుకులు చేస్తున్నానండి నేను. చూడండి, ఈ విధంగా ప్లేట్లోనే లేదు మన జాలిగరిటెలపై కూడా వేసి చుట్టి ఆ నూనెలో వేయచ్చు. నూనె బాగా కాలాలండి, కాలకముందే వేస్తే సరిగా కాలవు. నూనె బాగా కాగిన తర్వాత వేసి చూడండి, కొంచెం ఒకసారి కాలిన తర్వాత అది పైకి తేలుతుంది. దాన్ని టర్న్ చేసి మళ్ళీ ఎర్రగా కాల్చుకోవాలి. అంతే, కరకరలాడే శనగపిండి మురుకులు హెల్తీగా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. వాము, జీలకర్ర ప్లస్ అల్లం కూడా వేస్తున్నాం కాబట్టి ఈ గ్యాస్ అనే సమస్య కూడా ఉండదు. శనగపిండి వేసినాం కదా, కొంతమంది గ్యాస్ అంటారు, ఆ విధంగా గ్యాస్ అనే సమస్య కూడా ఉండదు. చాలా మంచిది, హెల్తీ కూడా. ఈ విధంగా తయారు చేసి ఉంచుకొని ఇంట్లో ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ ఉంచుకున్నామంటే నెల వరకు కూడా తినవచ్చు. అసలు నెల వరకు కూడా ఇవి ఎలాంటి వాసన రావు, తాజాగా ఉంటాయి. ఆయిల్లో కాల్చినాం కదా వాసన వస్తాయి అనుకుంటారు, కానీ సరే ఈ విధంగా హెల్తీగా మురుకులు తయారు చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మా దేవిస్ కిచెన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి.